Hi friends, welcome to my channel. నా పేరు అద్విత సాయి. నేను ఈరోజు టమాటా ఎగ్ కర్రీ ట్రై చేశాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఫస్ట్ టమాటాలను మంచిగా శుభ్రం చేసుకోండి. చేసుకొని రెడీ రెడీ పెట్టండి. దాని తర్వాత కట్ చేసుకోండి. టమాటాలు కట్ చేసి ఉల్లిగడ్డని ఉల్లిగడ్డ పొట్టు తీసి ఉల్లిగడ్డని కట్ చేసుకోండి నెమ్మది మంచిగా. దాని తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని వేడయ్యాక తగిన వేడయ్యాక తగినంత నూనె పోస్ వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యే వరకు మూతపెట్టి ఉంచాలి. దాని తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసిన దాంట్లో వేయాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేయాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసి బాగా కలపాలి. బాగా కలపాలి. కలిపిన తర్వాత పసుపు వేయాలి. తగినంత పసుపు వేయాలి. వేసి బాగా కలపాలి. బాగా కలపాలి మంచిగా. కలిపిన తర్వాత టమాటా ముక్కలు వేయాలి. కట్ చేసిన టమాటా ముక్కలే ముక్కలు వేయాలి. బాగా కలపాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత బాగా కలపాలి. దాని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి.
వేసిన తర్వాత బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మూత మగ్గే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత బాగా కలపాలి. మళ్ళీ ఈ విధంగా మూత పెట్టుకోవాలి. దాని తర్వాత మూత తీసి మగ్గిన తర్వాత మూత తీసి కాలుతుంది, అందుకే నేను పట్టుకోలేదు. ఇప్పుడు మసాలా వేయాలి. తగినంత మసాలా వేసుకోవాలి. నా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. దాని తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. మగ్గే వరకు మూత పెట్టాలి. దాని తర్వాత ఎగ్ ఎగ్ కట్ చేసి వేయాలి. మూత పెట్టాలి. మళ్ళీ స్నానం చేసి వచ్చిన, అందుకే డ్రెస్ మార్చుకున్నా తెలుసా. ఇప్పుడు మూత తీయాలి. తీసి బాగా కలపాలి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్, కూర రెడీ అయింది. మా కూర ఎలా ఉందో కామెంట్ చేసేయండి, కామెంట్ చేసి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తినడానికి రెడీ అయినా? Bye friends, take care.